ఇది పక్కా పల్లెటూరు అండి. ఎంత పల్లెటూరు అంటే చాలా పల్లెటూరు. చూస్తున్నారా, ఇండ్లు చూస్తేనే మీకు తెలుస్తూ ఉంటుంది. ఇది చూస్తున్నారా ఈ ఇండ్లు, మా ఆయన వాళ్ళ మేనత్త వాళ్ళ ఇండ్లు ఇది పక్కంది. డాబా పైన చూస్తున్నారా మట్టి, చిన్న మొక్కలు డాబా పైన నిండా. అమ్మా, నేను డాబా ఎక్కి వచ్చాను కదా, ఆయాసం వస్తుంది కొద్దిగా. పచ్చని మొక్కలు, పెద్ద పెద్ద మాన్లు, మొక్కలు కూడా కాదు మాన్లు, పెద్ద పెద్ద మాన్లు, పచ్చని మాన్లు, మంచి వాతావరణం, పక్క పల్లెటూరు. ఇది మా ఆయన వాళ్ళ ఊరు. చూస్తున్నారా, అప్పుడు డాబాలు ఇలాగే ఉండేటివి. స్లాబ్ అంటే ఇలాగే మట్టివి. డాబా ఎక్కాలన్నా కానీ సరే భయం, ఎక్కొద్దు ఎక్కొద్దు వర్షం పడేటప్పుడు అని చెప్పేవారు. ఎక్కొద్దు ఎక్కొద్దు పడిపోద్ది పడిపోద్ది అని చెప్పేవారు. ఇప్పుడు ఒకరు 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 ఏం చేస్తున్నారంటే స్లాబ్లు వేసుకుంటున్నారు. స్లాబ్ అంటే ఈ రకమైన స్లాబు, ముప్పై సంవత్సరాల స్లాబ్ ఇది. స్లాబ్ అంటే స్లాబ్ కాదు, స్లాబ్ లాంటిది. ఇది మా ఇల్లు. ఇప్పుడు నేను చూపించేది మీకు ఇది మా ఇల్లు. పక్క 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 పల్లెటూరు అండి ఇది. ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు, కొన్ని సంవత్సరాల కిందట నెహ్రూజీ గుడక ఈ ఊరు వచ్చారనేసి చెప్తూ ఉంటారు పెద్దవారు. నాకైతే తెలియదు, వాళ్ళు చెప్పేది నేను విన్నాను. చూస్తున్నారా, ఆ డాబా పైన స్లాబ్ పైన పచ్చని మొక్కలు ఎలా వచ్చాయో అలాంటివి ఇండ్లు ఇక్కడ మొత్తము. అంటే మొత్తము మట్టివే, కొన్ని సంవత్సరాలవి ఇవి ఇండ్లు. ఇప్పుడు ఒకరు ఒకరు ఇంకా మనకు మొత్తానికి ఇండ్లు అనేటివి ఎక్కడ చూసినా కానీ సరే ఇప్పుడు ఇప్పుడు మట్టి ఇండ్లు ఇరగొట్టేసి కొద్దిగా మంచి డాబా ఇండ్లు, ఇదిగో ఈ టైప్ ఇండ్లు కట్టించుకుంటున్నారు. లేదంటే మొదట్లో మా ఇండ్లు గుడక అక్కడ పచ్చని గడ్డి కనిపిస్తుంది ఆ డాబా పైన, సేమ్ అలాగే ఉండేది. ఇప్పుడు ఇంకా మీకు అక్కడక్కడ ఇంకా మొక్క వెనక చూడండి, బాగా కొద్దిగా గమనించండి. కొద్దిగా కెమెరా నేను జూమ్ చేస్తాను, చూస్తున్నారా? అటుపక్క గుడక మీకు డాబా పైన మొక్కలే కనిపిస్తున్నాయి చూడండి. అక్కడ పిల్లి కనిపిస్తుందా, అక్కడ చూడండి ఆ డాబా పైన అది మొత్తము మట్టి ఇండ్లే. అప్పట్లో మనకు ఇవన్నీ మట్టి ఇండ్లే. మా ఇండ్లు కూడా అలాగే, మా ఇండ్లని కాదు ఈ ఊరు మొత్తం అలాగే ఉండేది. ఇప్పుడు చూస్తున్నారా, అందరూ నీట్గా ఆ ఇండ్లన్నీ పడగొట్టేసి మన సిటీ ఇండ్ల టైపే దానికన్నా మించినట్టుగా కట్టించుకుంటున్నారు. ఇంకా మట్టి ఇంటి చూపిస్తాను చూడండి నేను. పెద్ద పెద్ద మాన్లు ఉన్నాయా అక్కడ చూడండి. మొత్తానికి అక్కడ కూడా కింది నుండి పై వరకు పెద్ద ఇండ్లు ఉంది చూడండి. ఆ పెద్ద ఇండ్లు కూడా చూడండి, మీరు బాగా గమనించండి. అది కూడా స్లాబ్ కాదు, మొత్తం మట్టి ఇండ్లే.
ఇంకొక ఇల్లు ఇక్కటే పక్కనే చూపిస్తాను, చూస్తున్నారా? అది కూడా మట్టి ఇండ్లే, డాబా ఇండ్లు. కింద చూస్తే డాబా ఇండ్లు టైప్ కనుక కనిపిస్తుంది మనకు, పైన చూస్తే శిలాపు ఎక్కితే కానీ మనకు తెలియదు అది మట్టి ఇండ్లు అనేసి. అంటే బలంగా నడాలన్నా భయమే ఆ ఇంటి పైన, నడలేమన్నమాట. ఇది మా ఇంటి ముందు ఉన్న మంచి కానుగ మొక్క. మొక్క కాదండోయ్, మాను. చాలా చల్లగా మంచి గాలి. జూమ్ పెట్టాను, కొద్దిగా తగ్గిస్తాను ఇప్పుడు నేను. చూస్తున్నారా? ఇలా కట్టించుకుంటున్నారు అందరూ. ఒకరిని చూసి ఒకరు బాగా ఇండ్లు అనేటివి శుభ్రంగా నీట్గా కట్టించుకుంటున్నారు. అంటే డబ్బున్నోళ్ళు డబ్బున్నట్టుగా, లేనోళ్ళు మాత్రం పాపం అదే పాతిండ్లు, అదే మట్టిండ్లు. మనం ఎక్కడ చూసినా మట్టిండ్లు అనేటివి సగానికి సగం ఇంకా ఉన్నాయి. కాకపోతే ఈ ఊరు పల్లెటూరు పచ్చదనం చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఈ ఊరు పేరు వచ్చేసి గార్గ్యాపురం, కర్నూలు జిల్లా గార్గ్యాపురం. కర్నూలు పక్కన ఉంటుంది అనమాట, రాయలసీమ కర్నూలు జిల్లా గార్గ్యాపురం. ఇక్కడ జూమ్ పెడతాను కొద్దిగా, అంటే దూరంగా ఉన్న ఇల్లు, మొక్కలు, చెట్లు చూస్తున్నారు కదా. పచ్చని మొక్కలు, పచ్చని పొలాలు, ఎంత సైలెంట్గా ఉంది చూడండి ఇప్పుడు మార్నింగు. ఈవినింగు తెల్లవారుజామున ఐదింటికి అయితే కనుక మూత మోగిపోతుందండి మైకులతో. ఇంకా ఈ పల్లెటూరులో మనకు తావ అనేది అంటే రూటు, చిన్న చిన్న సందులు, చిన్న చిన్న గల్లీలు ఇలాగ ఉంటాయండి. చిన్న చిన్నగా చూపిస్తున్నాను, అంటే సెల్ ఎక్కడ పడిపోతుందో. ఈ ఇండ్లు చూస్తున్నారా? మొత్తానికి ఇండ్లు పడిపోయింది గుడిక, మట్టి ఇండ్లు కదా, పడిపోయింది మొత్తానికి. ఇంకా జూమ్ చేసి పెడతాను. డాబాల పైననే మీరు చూడండి, ఆ పక్క డాబా పైన గుడక మొక్కలు వచ్చాయి, అక్కడ చూపిస్తాను. అక్కడ కూడా డాబా పైన చూస్తున్నారా? ఇలాగ పచ్చని గడ్డి డాబా పైన చూస్తున్నారు కదా. ఇక్కడ కూడా ఒక పచ్చని గడ్డి, అంటే మట్టి ఇండ్లు అయితే మీకు పచ్చని గడ్డి మొలిసి ఈ వర్షాలకు ఎదిగిపోతుంది అనమాట. ఇలాగుంటాయి ఇండ్లు, ఇలాగుంటాయి. ఇది చూడండి ఆ ఇండ్లు. మార్నింగే నేను తీస్తున్నాను అనమాట. పక్షులు ఊరంటే ఎక్సలెంట్, బాగుంటుంది, చాలా బాగుంటుంది. చుట్టూ చూపిద్దాం ఊరు మొత్తానికి అనుకుంటే కొన్ని ఇంటిపైన డాబా మీద డాబా వచ్చేసింది అండి. ఇండ్లు అనేది డాబా పైన డాబా కట్టారు కాబట్టి పక్కన ఉన్న ఇండ్లు కానీ సందు కానీ కనపడడం మనకు కష్టము. చూస్తున్నారా, రూట్ చూపిస్తాను ఇక్కడ కూడా. ఇదే రూటు ఇలాగుంటాయి. ఇంటింటికి చిన్న చిన్న సందులు, చిన్న చిన్న గల్లీలు. అక్కడ మీకు ఏం కనిపిస్తుంది? ఈ ఊరి పాత గుడి.
क्या सुबह में सेल निकालती है?
क्या करती हैं जॉय?
क्या करते हैं बाबा की क्या वीडियो निकालती है?
कहीं ठंडा ठंडा है बोल को सुबह सुबह में आको चौतरे पर बैठती हैं, क्या काम नहीं चाय की बना लेते नहीं?
क्या पी को भा रही काम है गोड़ों का काम।
हाँ अच्छा, काम को जाना।
हाँ।
छोटी क्या करती है? कल परसों आई नहीं बा, नहीं तो रोज आती थी, जरा खुद बैठ को बात कर को जाती थी।
है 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 कल परसों जरा हमारे।
क्या कि नानी कने जाना नानी कने जाना बोलती थी तो
हाँ हाँ ये हमारा अम्मा भी बस ही।
आई हाँ कहीं।
हाँ।
अच्छा, जाना कितने बजे जाना काम को?
आठ बजे करंट जागा आता है वो तो करंट आता है।
हाँ हाँ, तुम्हें अच्छा काम आ ले जो टायरलिंग आता तुम्हारे को, जंगल का काम को जाती, गोडम को जाती, वाह अब्बा पैसे पैसे जाओ गार्ड मुड़ में है सब पैसे सब भी कुप्पा डालती हैं तुम्हें चू।
और आइयो भाई से कम। कहाँ गुप्पा डालती हिंदी
फिर वत्ते काम सीखे तो क्या जी, ये काम बोले तो सीखना।
सब है तो देना नहीं तीन दिन भाई बचा को।
हाँ देना लो पानू, फिर वत्ते काम आ तो हंसका से मोटे हो जाती हैं देखो तुम्हें।
हाँ, काम ज्यादा हो गया था आदमी क्या मोटे होती।
बलक मोटे है क्या तुम्हें? क्या तो कम है बोले लेती हैं क्या? सौ के जी कुप्परी है तुम्हें।
<laughs> पचास किलो हूँ तब भी तोला डाले दो।
हाँ लो हाँ गोड़े में डाले क्या कि नहीं?
हाँ।
तोलन करेक्ट चू,
हाँ हाँ करेक्ट जो करेक्ट नहीं तो खुद में उठ लेते नहीं रहता माल डाल।
करेक्ट चू। हाँ
कल अस्पताल गए थे हमारे देवर को ऑपरेशन करेंगे किडनी में किडनी में पत्थर है उनको। देखने गए थे आई क्या हो गया सब जने गए थे समीरा रबिया देखे।
వాళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్. మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్ కొడుకు కోడలు. వాళ్ళ అమ్మగారు చనిపోయి అతని అమ్మ వాళ్ళ అతను అతను కూర్చున్నారు కదా, వాళ్ళ అమ్మ చనిపోయి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు దగ్గర అయ్యిందండి.
मैं गई है डाले
చాలా మా అత్తయ్య గారికి బాగా క్లోజ్ ఆవిడ.
बड़ी
ఇటు పక్క చూపిస్తున్నాను.
మొత్తం డాబా ఇండ్లే. మట్టి ఇండ్లు ఎక్కడో ఒక పక్కనే ఉన్నాయి. డాబా ఇండ్లు మాత్రం చాలామంది కట్టించుకున్నారు. ఒక పక్కన సూర్యుడు బయటికి వస్తున్నాడు తెల్ల తెల్లవారుజామున. మా అత్తయ్య గారు చూడండి, అంటే ఇల్లు తుడుచుకుని రావాలా, గుమ్మ ఇల్లు తడిగుడ్డ పెట్టాలనేసి వాటర్ తీసుకొని వెళ్తున్నారు ఇంట్లోకి. ఆవిడ చాలా పని చేస్తారండి. చున్నీగా సన్నంగా కనిపిస్తారు. ఆవిడకి డెబ్బై ఐదు సంవత్సరాలు ఆవిడకి. చూపిస్తాను చూడండి. ఉదయమే లేచి గుమ్మం తుడిచి, ఇంట్లో తుడిచి, గిన్నెలన్నీ పెట్టుకొని బాగా దూ కడిగేసి తోమి ఇప్పుడు నీళ్ళ బకెట్ లోపల తీసుకెళ్తున్నారంటే ఆవిడ అంటే తడిగుడ్డ పెట్టుకొని వస్తారనమాట. ఆవిడకి ఎగ్జాక్ట్లీ డెబ్బై ఐదు సంవత్సరాలండి. చూడండి కళ్ళు గుడక ఎంత బాగా కనిపిస్తున్నాయో ఆవిడకైతే. నేను గుడక తిరగలేను అలాగా, ఆవిడ అంత చక్కగా తిరుగుతుంది. అక్కడ కోడి ఏమో దట్టి వెళ్ళింది, అది ఆవిడ క్లీన్ చేస్తున్నారనమాట. కోడిని పెంచుతున్నారు ఆవిడ. కోడులు, కుక్కలు, పిల్లులు అవన్నీ ఈ పాతకాలం మనుషులకు అన్నీ ఉండాలి కదా. మళ్ళీ వాటర్ వేసి అక్కడ కొద్దిగా చీపురుతో శుభ్రం చేస్తున్నారు. ఇది మా ఇంటి ముందు గుమ్మం అండి. గుమ్మం చాలా పెద్దగా ఉంటుంది గుమ్మం, చూస్తున్నారు కదా. ఏదన్నా కానీ సరే ఫంక్షన్లు అవి ఇవి చేసుకున్నాం అనుకోండి, మా ఇంటి గుమ్మం చాలు. ఓకే, మొత్తానికి నేను ఫినిష్ చేసేస్తున్నాను. వీడియో అయిపోయింది. మా ఊరి చందమామ. Okay, bye bye, see you.